హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu sarees అండి. నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. నా దగ్గర ఎక్కువగా సిల్క్ శారీస్ వచ్చినాయండి, కాటన్ శారీస్ వచ్చినాయి, ఫ్యాన్సీ ఐటమ్ కూడా వచ్చినాయండి. ఇవన్నీ సిల్క్ శారీస్. ఇవన్నీ 400, 450లో ఉన్నాయండి. మీకు శారీస్ కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి శారీస్ పెట్టమంటే పెడతానండి. ఏ శారీస్ మీకు నచ్చినా నేనైతే ఇప్పుడు కొన్ని సెట్లు చూపిస్తున్నాను చూడండి. ఇవి శారీస్ మొత్తం జార్జెట్ క్లాత్ అండి, pure georgette, first quality saris మాత్రం చాలా బాగున్నాయి. వీటిలో ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీకి పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇది రామా గ్రీను కాదు కాదు, బ్లూ బ్లూ అండి. బ్లూ మీద వైట్ కలర్ పూలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్లోనే చాలా బాగున్నాయండి శారీస్. 3 నిమిషాలు అయితే చెప్పండి. ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి ఈ కలరే ప్లెయిన్ వచ్చింది. చూడండి బ్లౌజ్ కూడా ఎంత పెద్దది వచ్చిందో. శారీ మాత్రం చాలా బాగుందండి. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఈ సిల్క్ శారీస్ ఎక్కడికి వెళ్తానికైనా చాలా బాగుంటాయి. వీటిల్లో కలర్స్ చూపిస్తాను. ఈ కలర్ అయితే బ్లూ కలరు, ఇదిగోండి. ఇది కాఫీ కలర్, ఇది గ్రీను, గ్రీన్ మీద వైట్ కలర్ పూలు వచ్చినాయి. ఇది నిండు గ్రీన్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. వీటిల్లో ఇది సిమెంట్ కలర్. ఈ కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం సెట్. ఏ కలర్ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. అలానే ఇది ప్యూర్ జార్జెట్, ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఈ జార్జెట్ శారీస్లో కూడా ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది ఇలా శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది ప్యూర్ జార్జెట్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. వీటిలో ఈ కలర్స్ ఉన్నాయి, ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఈ అయితే 550 పడిద్దండి, ఇవైతే 400 పడుతుంది. మీకు ఈ శారీస్ ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఈ సిల్క్ శారీస్ కావాలన్నా కానీ వాట్సాప్ మెసేజ్ పెట్టండి. వేరొక వీడియోతో మరో వీడియోతో మీకు ముందుకుంటానండి. బాయ్.